హలో అండి, welcome to itsmehema. ఈరోజు క్యాప్సికంతో అయితే పావు కేజీ క్యాప్సికం తీసుకున్నాను. మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. క్యాప్సికం, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయతో. ముందుగా ఒక 2 పావులు ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఎక్కడ వాటర్ వేయకుండా మంచిగా మగ్గిపోతుంది కర్రీ అయితే. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఉల్లిపాయలకు టమాటాలకు బాగా పట్టే విధంగా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికం ముక్కలు యాడ్ చేసుకోవాలి. క్యాప్సికం ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుంటే అది వాటర్ రిలీజ్ అవుతుంది కదా, మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత ఇందులో సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి, స్పెషల్గా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే ఈ ఫ్రైలో చాలా బాగుంటుంది. నువ్వుల పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు, అది కూడా ఒక టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి వేసాం కదా, ఇప్పుడంతా కూడా బాగా కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర, పుదీనా మంచిగా వాష్ చేసుకున్నది సన్నగా కట్ చేసుకొని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలా టేస్టీగా చపాతీలోకి రైస్లోకి కాంబినేషన్గా టేస్టీ క్యాప్సికమ్ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు నచ్చే ఉంటుంది కదా. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.